ధనిశుద్ధి తల్లికే ఇది ఎక్కువగా ఉందండి అతను ఏం చేశాడంటే ధనిశుద్ధి అనేది ఒక ప్యాకెట్ తీసుకొచ్చి వేసిన తర్వాత ఇరవై రోజులకి ఇవ్వమన్నాయండి వీళ్ళ ఇష్టంలో కంటి బాగా డమాన్ ఈ ప్యాకెట్ వేసిన తర్వాత ధరిని శుద్ధి వేసిన తర్వాత కంటి పచ్చగా బాగా నీటికి వచ్చింది అవును ప్రతి ఒక్క పంటకు కూడా మనం ఈ నిమ్మ తోటలకి బస్తా తోటలకి మొలక తోటలకి ఏ పంట కూరగాయకైనా ధరిని శుద్ధి అనేది మనం ఎకరానికి రెండు ప్యాకెట్లు కానీ ఇస్తే భూమి చెడదు భూమి మనం ఎకరానికి నాలుగు టక్కులు వెంట బలం ఇస్తుంది మొక్కజొన్నలో స్వల్పకాలంలో చేతికొచ్చే పంటగా బేబీ కార్న్ తర్వాత తీపి మొక్కజొన్న అత్యంత ప్రాచుర్యం పొందుతోంది ఇటీవల కాలంలో స్వీట్ కార్న్ చాట్ల వినియోగంలోను అలాగే వివిధ ఆహార ఉత్పత్తుల తయారీలో అధికంగా ఉపయోగించడం మాల్స్ లో దీని వినియోగం పెరుగుతూ ఉండటంతో రైతులకు సైతం కాసుల పంట పండిస్తోంది ఈ పంట అధిక పోషక విలువలు అధిక మాంసకృతులు కలిగిన ఈ పంట సాగులో రైతులు లాభాల దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు సాధారణంగా కమర్షియల్ మొక్కజొన్న చేతికి రావాలంటే నూట పది నుంచి నూట ఇరవై రోజుల పడుతుంది అయితే ఈ తీపి మొక్కజొన్నను పచ్చి కండిగానే మార్కెట్ చేసే అవకాశం ఉండటంతో కేవలం డెబ్బై ఐదు రైతుకు ఆదాయం చేతికి అందే అవకాశం ఉంది ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో ఉన్నాము ఈ ప్రాంతంలో మే నెలలో ఈ తీపి మొక్కజొన్న విత్తుతారు జూలై నెలలో ఈ పంటను తీసేసి తర్వాత ఈ మునగను గానీ ఉల్లిని గాని నాటుకునే అవకాశం ఉంటుంది ఉండవల్లి గ్రామ అభ్యుదయ రైతు కల్లం శివారెడ్డి గత ఇరవై సంవత్సరాలుగా స్వీట్ సాగుతో మంచి ఫలితాలు సాధిస్తా ఉన్నారు ఈ ఏడాది మొట్టమొదటిసారిగా ధరణి శుద్ధిని పంటకు ఉపయోగించడం ద్వారా మంచి ఫలితాలు సాధించారు భూమిని బలోపేతం చేయటంతో పాటు పంట ఆరోగ్యవంతమైన పెరుగుదలకు ధరణ శుద్ధి అనేది చాలా బాగా ఉపయోగపడిందని రైతు చెప్తా ఉన్నారు ఈ తీపి మొక్కజొన్న సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం శివారెడ్డి గారు నమస్తే అండి నమస్తే సార్ మీ మొక్కజొన్న పంట చూస్తే చూడముచ్చటగా ఉందండి ఆ తీపి మొక్కజొన్న అనేది ఈ ప్రాంతంలో అధికంగా సాగు చేస్తా ఉన్నారు ఎందుకని దీని మీద ఆసక్తి ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే అంటే పెనవాక ఉండవిల్లి ఎంగడపాని వరకు దాదాపు మే నెల దగ్గర నుంచి మనకి రైతులు ఒక ఎకరం రెండు ఎకరాలు దాదాపు నాలుగు ఐదు ఎకరం వేస్తారు తీపి మొక్కజొన్న సంవత్సరం పడుకో దీన్ని మనం పండించుకోవచ్చు సాధారణంగా ఈ తీపి మొక్కజొన్న మొక్కజొన్నగా బేబీ కాన్ అనగా ఇటీవల కాలంలో మార్కెట్ డిమాండ్ పెరుగుతా ఉంది బేబీ కాన్ అంటే మనకి ఇక్కడ అలవాటు పడలేదు కానీ స్పీడ్ కాన్ మాత్రం సంవత్సరానికి మూడు పంటలు పండిద్ది ఇది డెబ్బై మూడు రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల లోపు మనం శీతాకాలంలో కొంత సమయం ఒక మే నెల దగ్గర నుంచి మనకి మళ్ళీ మే నెల వరి వచ్చే వరకు కూడా మనం పండించుకోవచ్చు మనం ఇక్కడ తక్కువ అని రాజమండ్రి అయితే మూడు పంటలు పండిస్తారు సంవత్సరానికి మూడు పంటలు మంచి ఆదాయం కూడా వస్తుందండి ఆదాయం నిత్య ఆదాయం ఇది ఎకరానికి ఇప్పుడు రేటు అరవై ఏళ్ళ దగ్గర నుంచి డెబ్బై వేలు తక్కువ అంటున్నారు ఎకరం డెబ్బై ఐదు రోజుల పంట ఎకరానికి మా ఒక ఇరవై ఏళ్ళ రూపాయలు పెట్టుబడి ఇది యాభైలు మిగులుతాయి మీ ప్రాంతంలో పొత్తులు చొప్పునుకుంటారండి ఇక్కడ చెవుల మీద కాంట్రాక్ట్ కొంటారండి వాళ్ళు వచ్చి మారుబేరగాళ్ళు తీర్చుకుని వేసుకెళ్ళిపోతారు ఎకరానికి ఎన్ని మొక్కలు వస్తాయండి ఎకరానికి పదిహేను వేల దగ్గర నుంచి పన్నెండు వేలు దాకా వస్తాయండి అంతే స్వీట్ కాను మామూలుగా ఒత్తి వేసుకుంటే ఇంకో పదహారు వేలు పదిహేడు వేలు ఉంటాయి పన్నెండు వేలు అంటే కంటి బాగుంటుంది గైరిగా బాగా వస్తుంది మామూలు మొక్కజొన్న కమర్షియల్ మొక్కజొన్న అయితే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మొక్క అది వస్తారండి అది ఎందుకంటే గింజలు దిగుబడిస్తాని అది వచ్చి మనం ఎకరానికి దాదాపు ఆరు కేలు వేస్తాం ఇది ఇది రెండున్నర దగ్గర నుంచి మూడు కిలో లోపేస్తాం కూడా చాలా చిన్నగా ఉంటది ఎంత దూరం పెడతారు ఇది మొత్తానికి ఒక అడుగు మొక్క మొక్కకి అడుగు అడుగు మాతిక వేస్తే గజ ఇట పద్దెనిమిది వందల ఒక బోతకాలు అడుగున్నర పెట్టి వేసుకుంటే ఎకరానికి పద్నాలుగు వేలు దగ్గర నుంచి పదిహేను వేలు ప్రతి మొక్కలు మంచి ఆదాం వస్తుంది రైతుకి బాగుంటది దుక్కి తయారీ దగ్గర నుంచి విత్తనం వేసే వరకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటాం ఏముందండి ఇది పెద్ద జాగ్రత్త ఏం కాదు మనం ఎత్తులేసాం అనుకోండి ఇరవైంద్రుడు కట్టలు వేసుకుంటే సరిపెద్ద బలం తర్వాత కట్ట పటాయి చేసుకుంటే సరిపోద్ది అయితే మీ పంటలో ఈ కంటి సైజు కానీ దిగుబడి కానీ చాలా ఆశ్చర్యనకం ఉంది ఏమేమి సదు ఉద్యోగం చేసుకుంటా ఆ కుర్రాడు అతను ఏం చేశాడంటే శుద్ధి అనేది ఒక ప్యాకెట్ తీసుకొచ్చి వేసిన తర్వాత ఇరవై రోజులకి ఇవ్వమన్నాడండి వాటర్ లో పెట్టి ఇచ్చామండి దానికి వాటర్ బోధుల్లో చిన్న మోటార్ వదిలేసి రమ్ము పోసి దాన్ని ఒక వంద లీటర్ నీళ్లు చిన్న పైప్ వేసి నీళ్ళ ద్వారా వదిలేసా దానికి ఎకరానికి ఎకరానికి ప్యాకెట్ కిలో ఇచ్చామండి కిలో మళ్ళీ రెండో రోజు సార్ రెండోసారి నలభై రోజులకు మళ్ళీ ఇంకొక కిలోలు ఇచ్చామండి కిలో ఇస్తూలో కంటి బాగా డమాంచి ఎరువు కట్టలు కూడా ఎకరా రెండు కట్టలు అయితేనే సరిపోయింది ధర్ని శుద్ధి తలికే తాలికే ఇదిక్కుగా ఉందండి నేను తీసేద్దాం ఉద్దేశంతో నే ఏక ముందు ఏక ముందు ఎంచుకునే వీక్గా ఉంది ఇది చెలో తేడా గాని క్రిములు గాని ఏదన్నా భూమిలో ఆహారం తక్కువై కానీ ఏదన్నా కానీ ఈ ప్యాకెట్ వేసిన తర్వాత ధర్ని శుద్ధి వేసిన తర్వాత కంటి పచ్చగా బాగా నీట్గా వచ్చింది రెండు సార్లు ఇచ్చాను నేను ఇరవై రోజులకొకసారి ఇరవై రోజులకొకసారి ఇది బాగా చెట్టు అయింది ప్రతి ఒక్క రైతు కూడా ఈ ధర్ని శుద్ధి అనేది ప్రతి ఒక్క పంటకి ఇచ్చుకోవాలి అంటే ఈ శుద్ధి వాడటం వల్ల ఈ భూమి కూడా చాలా గుల్లబారుతుంది అంటారు అవును సార్ అవును ప్రతి ఒక్క పంటకు కూడా మనం ఈ నిమ్మ తోటలకి బస్తా తోటలకి మొలక తోటలకి ఏ పంట కూరగాయకైనా ధర్ని శుద్ధి అనేది మనం ఎకరానికి రెండు ప్యాకెట్లు ఇస్తే భూమి చెడదు భూమి మనం ఎకరానికి నాలుగు టక్కులు వెంటబోతున్నంత బలం ఇస్తుంది అండి నానబం యాక్చువల్గా ధరణి సుద్ది అనేది లియోనార్ డే కి ప్రతిరూపం దీనికి సీవీ ఎక్స్ట్రాక్షన్ కూడా మిక్స్ చేయడం వల్ల వచ్చి చేయటం వల్ల పోషకాలు అనేది మొక్క చాలా ఈ పొటాష్ కానీ ఇప్పుడు దీనికి సంబంధించిన క్రిములని దాంట్లో ఉండి బాగా చెట్టై మొక్కజొన్న బాగుంది ఈ పళ్ళ తోటలో మాత్రం బాగా పని నేను అనుకుంటున్నాను నా ఉద్దేశం ప్రకారం మొక్కజొన్నకి మొక్కజొన్న బెమ్మండంగా ఉందండి కెండా ఈక్వ ఉండకండి కూడా పచ్చగా చేను డెబ్బై మూడు రోజులు రెండు మూడు రోజులు ఇచ్చేయాలి సాధారణంగా ఎరువులు ఏమి ఇస్తారండి మీరు ఎరువులు దీనికి చాలా తక్కువ ఇచ్చారండి సంవత్సరం నేను ముందు ముందులో ఒక కట్ట పట్టాసిన కట్టి వేసామండి ఈ ధర్ని శుద్ధి చేసిన తర్వాత రెండు సార్లు ఇచ్చిన తర్వాత ఇంకేం వేయలే నేను ఇది బాగా పని జరిగింది ఈ ధర్ని శుద్ధి ఇచ్చిన తర్వాత రెండు సార్లు ఇచ్చిన తర్వాత ఇది నిగనిగలాడి చేను చెను ఎరువు అవసరం లేకుండా పని జరిగింది బాగుంది ఇప్పుడు కూడా ఎలా ఖర్చు పెరిగింది తగ్గింది తగ్గిందండి చాలా తగ్గింది ఎకరానికి దాదాపు రెండు నాలుగు వేలు తేడా వస్తుందండి ఈ శుద్ధికి రెండు కట్ల మందు అనుకోండి నాలుగు వేల రూపాయలు ఒక వంద కిలో మందుతో సరిపోయిందండి ఐదు కట్టల మందు వేసిన ఇంత ఇంత నీటి తనం రాదు బాగా చక్కగా పనిచేసిందండి శుద్ధి అనేది మన మట్టిలో కలిపి చిమ్ముకోవచ్చు మేము కిలో ప్యాకెట్ అయితే ఒక ఐదు కేట్టి కలిపి లేదా పదికేలు మట్టి కలుపుకుని చిమ్ముకుంటే సరిపోద్ది ఏదైనా సరే ఎకరానికి రెండు సార్లు గనక ధర్ని శుద్ధి సిమ్ముకుంటే దుక్కులో పై రైతులకి దుక్కులో చిమ్ముకుని పైరు వేసుకున్న శాస్త్రాన్ని పెట్టింది సమస్య ఉంటది చీడ చీడపీడలు వచ్చే పురుగులు ఇప్పుడు మన గులికలు ఉండేవి కదా నాగార్ణ్య గులికలు ఏమిటి అది మొన్న వేసుకుంటే సరిపోద్ది రోజులు వేసిన తర్వాత ముప్పై రోజులకు ఒకసారి రెండు సార్లు వేసుకుంటే సరిపోద్ది రెండు సార్లు తల ముందు ముందులు వచ్చినాయి కదండి కంపెనీలు ఇలా చాలా కంపెనీలు వచ్చినాయి కదా కొట్టుకుంటే పని జరిగిద్ది ఈ సంవత్సరం పురుగు కూడా చాలా తక్కువ మనకు తక్కువ అనిపించింది ఎందుకన్నా కానీ సాధారణంగా మొక్కజొన్నలో ఏ సమస్యలు ఉంటాయండి మొక్కజొన్నలో ఎక్కువ సమస్యలు కండం దొరికే పురుగు బొచ్చు పురుగులా పడిపోయిందండి తినేసిద్ది స్పీట్ కానీ పురుగు పడింది అండి రెండు మూడు రోజులు మనం చూడలేదు కండి మనికి రాకుండా తినేసిద్ది అది అలాంటి గులికలు ఎక్కువ వాడతాం ఈ తలమందులు కంపెనీలు చాలా రకాలు వచ్చినాయి కదా రెండు సార్లు కొట్టుకుంటే ఏడు చాలా తక్కువ ఎక్కువ ఆదాయం వచ్చింది రైతులకి ధనిశుద్ధి అనేవి మాత్రం ప్రతి ఒక్క పైరుకి మాత్రం నానభం ప్రకారం వేయాలా నీటి తళ్ళు ఎప్పుడు నీటి తళ్ళు ఎకరానికి సంవత్సరం మూడు తోళ్ళు నాలుగు కంటే ఎక్కువ పడలేదండి సాధారణంగా ఈ ఉండవల్లి ప్రాంతంలో సంవత్సరానికి మూడు పంటలు తీస్తామని చెప్తారు అవునండి ఈ మొక్కజొన్న మీరు మే నెలలో వేసారు అవునండి మొక్కజొన్న తీసేస్తారు దీంట్లో మళ్ళీ ఏ పంట మళ్ళీ మొక్కజొన్న తీసి మనం కొత్తిమీర వేసుకుని అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేసుకోవచ్చు లేకపోతే వేసుకోవచ్చు ములగలు పెట్టుకోవచ్చు మొక్కజొన్న వేయించాను కూడా పంటకు కూడా అన్ని అన్ని కూడా మంచి బాగా బారినేలా బాగుంటది వాడిన తర్వాత తేమ పట్టుకునే శక్తి మొక్క కూడా బాగా వస్తుందండి ఉల్లిపాయలు ఏమనుకున్నా అంటే శుద్ధి రెండు ప్యాకెట్లు తెచ్చి మట్టిలో చిమ్మి రెండు సార్లుగా దిక్కుల ఒకసారి నాటేసిన తర్వాత ఇరవై ఒకసారి చిమ్ముదాం అనుకుంటున్నాను నా మధ్యలో బాగా పని జరిగింది కనుక ఎందుకంటే తక్కువ మంది కట్టలతో బాగా అది బాగా కంపెనీ మంతానికి బాగా తయారు అతను రాత్రం కానీ యాక్చువల్ గా ఖనిజం అండి సముద్రపు నాచ నుంచి ఎక్స్ట్రాక్షన్ అనేది మిక్స్ చేసి ఉండటం వల్ల పోషకాలు అనేవి బాగా అవునండి బాగా రైతు మాత్రం బాగా ప్రతి ఒక్క రైతు మాత్రం వాడుకుంటే మంచిది ఈ ప్రాంతంలో ఈ వ్యవసాయం చూస్తే చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ ఇరవై అడుగుల లోతులోనే నీరు పడుతుంది సంవత్సరానికి మూడు పంటలు తీస్తున్నారు ఇలాంటి మొక్కజొన్న మధ్యలో వేసిన దాని వల్ల మే నెలలో వేసారు అది కూడా అవునండి సో మనకి జూలై నెలలో అడ్డు లేకుండా తీసేస్తున్నారు మళ్ళీ వేరే పంట వేస్తుంది మరి ఇది వేసిన వేసినే మనకి మంచి ఆరోగ్యం అండి చేనికి ఆ ఏర్లో ఉండే బలం మొక్కజొన్నకి రెండో పంటకు బాగా పండిద్ది గులాబారి నేల స్వీట్ కార్న్ మార్కెటింగ్ ఎలా ఉందండి మార్కెట్ బాగుందండి ఇప్పుడు మనమే వెళ్ళాల ఎకరం అరవై వేల దగ్గర నుంచి డెబ్బై వేలు తక్కువ ఉంటున్నారు రైతుకి ఇరవై వేలు పోయినా నలభై ఏళ్ళు రూపాయలు రైతు మిగులుతాయి ఇది ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు ఎందుకు తేలిక పంట మీకు విజయవాడ మార్కెట్ దగ్గర వాళ్ళే కొంటారండి మనం ఇంకా అధిక ధర వచ్చేస్త వస్తుంది మనం సొంతంగా వస్తే అంటే సొంతంగా కత్తి నాయకుడు వెళ్ళలేడండి కత్తి చేసేవాళ్ళు కొంతంగా అక్కడ అమ్ముకుంటే కండి లెక్క ఇంకా ఎక్కువ వస్తుంది కండి వచ్చి ఇయ్యాల పదిహేను రూపాయలు పది రూపాయలు మార్కెట్లో పలుకుతుంది మన అమ్మితే పది రూపాయలు కూడా పడదు ఆరు ఏడు రూపాయలు పడుద్ది వాళ్ళ యాభై రూపాయలకి ఐదు పొత్తులు కంటి పది రూపాయలు ఖర్చులు పోయి వస్తాయి బాగుంటదండి అయితే ఆ శ్రమ రైతు పల్లెని కనుక పెద్ద వయసు వచ్చిన వాళ్ళు పడలేరు గనక అనుభవం కాలంలో రోడ్డు మీద పోయే దీన్ని అసలు ఈ స్వీట్ కార్ మనకి పక్వానికి వచ్చిందని అలా గుర్తించాలండి ఇప్పుడు ఇది ఉందండి ఈ గండి ఉంది కదా చూడండి ఇది తయారైపోయింది గింజ కూడా చాలా చక్కగా పాలు పోసుకుంది చక్కగా చూడండి ఇది ఇది ఏదన్నా గానీ చూడండి చక్క పైగా ఉంది గింజ ఈ శుద్ధ అనేది ఇచ్చిన తర్వాత బాగా వచ్చింది అనుకుంటున్నాను నేను మొదట్లో విత్తనం నాణ్యత లేదని అన్నారు అవునండి అది కొంత కవర్ అయింది కవర్ అయింది కేడీ అండి ఈ కేళీని కూడా ఈ ధనియశుద్ధి అనేది కత్తి మనకి లైన్ చేసింది ఇప్పుడు సాధారణంగా స్వీట్ కార్న్ మొక్కజొన్న చేతికి రావాలంటే డెబ్బై ఐదు రోజులు అవునండి సాధారణ మొక్కజొన్న నూట ఇరవై రోజులు బేబీ కార్న్ అయితే మనకి యాభై ఐదు నుంచి అరవై రోజుల్లో పంట అయిపోతుంది బేబీ కార్న్ అయితే వాళ్ళు యాభై రెండు రోజులకి యాభై మూడు రోజులు పీకి ఫైవ్ మనం రైతులు అలవాటు పళ్ళ సాధారణంగా అలాంటి పందాలు సాగు చేసేటప్పుడు ఒక మొక్కకి రెండు మూడు పొత్తులు వచ్చినా కూడా రైతుకు ఉపయోగం అది కూడా ఎందుకంటే అమ్మే కలిగిన వాళ్ళు వాటికి ఎత్తుపై వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అది అయితే ఎకరానికి లక్ష రూపాయలు పైన వస్తుంది కిలో వచ్చి నీకు అరవై డెబ్బై రూపాయలు చిన్న మొక్క చిన్న మొక్కలు కట్ చేసి ఎత్తుకెళ్తారా మంచి రేటు ఉంటుందండి అయితే ఇంకా స్వీట్ కార్న్ మొక్కజొన్న సాగు చేసిన ఉండవల్లి గ్రామానికి చెందిన మరో రైతు దొండపాటి వెంకటేశ్వరావు అనుభవాలను కూడా ఇప్పుడు తెలుసుకున్నాం వెంకటేశ్వర రావు నమస్తే అండి ఈ మొక్కజొన్న స్వీట్ కార్న్ ను సాగు చేస్తున్నారు కదా ఎలా ఉంది మీకు బాగుంది ప్రతి సంవత్సరం వేస్తారా ఆ యా ఈ సంవత్సరం ఎన్నికలు వేసారు ఎలా ఉంది మీకు బాగానే ఉంది శుద్ధి వాడతానా దిగుబడి బాగా వచ్చింది పైన చేశారు మీరు నానా గోల్డ్ చేసాం ధరశుద్ధి ఎన్నిసార్లు ఇచ్చారు ఎక్కాయి ఒక్కసారి వేసాం అది మటుకు ఒకసారి కొట్టాం అది కూడా బాగా పనిచేసింది నాన్నగూళ్ళు ఎంత స్ప్రే చేశారు ఎకరానికి ఎకరానికి అర లీటర్ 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 కొట్టేశారు లీటర్ కొట్టేశాం బాగుంది శుద్ధి ఎంత ఇచ్చారు కేజీ అది కూడా పని చేసింది పనిచేసింది అంటే ఏ విధమైన మార్పు గమనించారు శుద్ధి చేసిన తర్వాత ఒక కండి సైనింగ్ బాగా వచ్చింది దిగుబడి బాగా వచ్చింది మే నెలలో వేసారండి మీరు కూడా ఆ మే నెల తొమ్మిదో తారీఖు వేసాం ఆల్రెడీ మీరు కోసేసినట్టున్నారు పంట కూడా అయిపోయింది ధర్మం శుద్ధి వాడతానా పది రోజుల ముందు వచ్చింది అది నానా గోల్డ్ పై చేస్తానా పది రోజుల ముందు లేదంటే డెబ్బై ఆరు రోజులకి ఎరవాలి అరవై ఆరు రోజులకి ఇచ్చాము ఇది వాడతాంటారు బాగా కట్టింది దిగుబడి బాగా వచ్చింది పది రోజులు అయితే వాడుకుంటే మంచిది ఇది పది రోజుల ముందు వచ్చింది దిగుబడి బాగుంటది సో ఈ తీపి మొక్కజొన్న సాగు అనేది ప్రతి రైతుకు లాభదాయకంగా ఉందని అలాగే నూతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ నానవగోళ్ళు ధరణశుద్ధి వంటి ఆర్గానిక్ ఎరువుల వల్ల పంట దిగుబడి అలాగే రాబడి కూడా ఆశాజనకంగా ఉందని తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధించే దిశగా తమ సాగులో ముందడుగు వేయగలుగుతున్నామని ఈ ప్రాంత రైతులు చెప్తున్నారు అలాగే ప్రతి రైతుకు ఈ స్వీట్ కార్న్ సాగు అనేది అత్యంత లాభదాయకమని ఈ ప్రాంత రైతుల యొక్క అనుభవం నిరూపిస్తూ ఉంది